ధర్మాన్ని రక్షించేందుకు మానవ జీవితానికి ప్రేరణ, మార్గదర్శకం శ్రీరామచంద్రుడని అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ భారతీయులందరూ సంతోషించదగ్గ విషయమని జిల్లా ఇన్ఛార్జ్, రాష్ట్ర సమాచార పౌర సంబంధాలు, బీసీ సంక్షేమ శాఖల మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. కడియం మండలం కడియం పల్లా వెంకన్న నర్సరీలో చిన్న చిన్న మొక్కలతో ఏర్పాటు చేసిన శ్రీరాముని ప్రతిమను మంత్రి వేణుగోపాలకృష్ణ వీక్షించారు. ఆయన మాట్లాడుతూ ధర్మాన్ని రక్షించేందుకు మానవ జీవితానికి ప్రేరణ, మార్గదర్శకం శ్రీరామచంద్రుడని అన్నారు. తండ్రి మాటకు ఎనలేని గౌరవాన్ని ఇచ్చిన పితృవాక్య పరిపాలకుడు శ్రీరామచంద్రుడని అన్నారు. వాల్మీకి మహర్షి ధర్మాన్ని ప్రపంచానికి అందించడానికి రామాయణం అనే మహాకావ్యాన్ని రచించారన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా పాలన చేసిన శ్రీరాముడు మానవ జీవితానికి మార్గదర్శకులని కొనియాడారు. యావత్ భారతదేశంలో హిందువులు పాటిస్తున్న ధర్మానికి మార్గదర్శకులు శ్రీరామచంద్రుడని పేర్కొన్నారు. అయోధ్యలోని బాలరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ మధ్యాహ్నం పన్నెండున్నర గంటల సమయంలో అభిజిత్ లగ్నంలో ప్రాణప్రతిష్ఠ జరిగిందని మంత్రి పేర్కొన్నారు. ప్రజాపాలనలో శ్రీరామచంద్రుడు సామాన్య మానవుడి మాటకు కూడా కట్టుబడి పాలన సాగించి అనేక ఉదాహరణలతో మనకు అందించారన్నారు. ఆ దిశగా పాలన చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి విపత్కర పరిస్థితులు ఎదురైనప్పటికీ శ్రీరాముడు అనుగ్రహం కలుగుతుందన్నారు. మంత్రి వెంట నర్సరీ యాజమాన్యం పల్లా సత్యనారాయణమూర్తి, సుబ్రహ్మణ్యం గణపతి, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రాముడు ఎవరు? ధర్మం. ధర్మం అంటే ఏమిటి? శ్రీరామచంద్రుడి యొక్క జీవనం. అంటే వారు ధర్మాన్ని రక్షించడం కోసం ఒక జీవితం ఎలా ఉండాలి, మానవ జీవితానికి ఒక ప్రేరణ, మానవ జీవితానికి ఒక మార్గదర్శకం, మానవ జీవితానికి ఒక ధైర్యము, భరోసా శ్రీరామచంద్రుణ్ణి తలచిన వెంటనే జరుగుతుంది. ఆయన కుమారుడిగా ధర్మపత్నికి వారిచ్చినటువంటి గౌరవం, అలాగే భర్తగా సోదరులకి ఇచ్చినటువంటి గౌరవం, లక్ష్మణాదులకి ఇచ్చినటువంటి గౌరవం, పితృవాక్య పరిపాలన అంటే రామచంద్రుడే కదా మనకి గుర్తొచ్చేది. తండ్రి మాటకి అంతటి గౌరవం ఇచ్చినటువంటి గౌరవం అంటే తండ్రి వాక్యానికి ఎంతటి విలువ వెలకట్టలేనిది, అంతటి గౌరవం ఇచ్చినటువంటి వాడిగా శ్రీరామచంద్రుడు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా పరిపాలనలో అంటే ప్రజల్ని రక్షించడంలో వారు ఈ మానవ జీవితానికి ఒక మార్గదర్శి.